మన Manchu Vishnu Kannappa cinema box office దగ్గర బ్లాక్ బస్టర్ రన్ తో కొనసాగుతోంది. మన రెబల్ స్టార్ Prabhas రుద్ర క్యారెక్టర్ కి యునానిమస్ గా దిమ్మ తిరిగే రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా సినిమాలో చివరి 20 నిమిషాలు manchu vishnu పర్ఫార్మెన్స్ కూడా అద్దరిపోవడంతో ఫైనల్ గా ప్రతి ఒక్కరికి ఈ సినిమా అయితే నచ్చేసిందనే చెప్పాలి. మన Prabhas లుక్స్ దగ్గర నుంచి డైలాగ్స్ వరకు, మాస్ ఆడియన్స్ నుంచి క్లాస్ ఆడియన్స్ వరకు ప్రతి ఒక్కరికి నచ్చడంతో రెండవ రోజు ఇంకా మూడవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర నెంబర్స్ అయితే మామూలుగా లేవు. ఇంకా ఈ సినిమాకి మొదటి రోజు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 2.64, సీడెడ్ లో 85 లక్షలు, ఉత్తరాంధ్రలో 74 లక్షలు, ఈస్ట్ గోదావరి 47 లక్షలు, వెస్ట్ గోదావరి 44 లక్షలు, గుంటూరు ఏరియాలో 46 లక్షలు, కృష్ణా జిల్లాలో 37 లక్షలు, ఇంకా నెల్లూరులో 46 లక్షల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు 7 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించింది. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.46, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 1 కోటి రూపాయల షేర్ ని సాధించిన ఈ సినిమా ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 9 కోట్ల పైగా షేర్ ని 20 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్ సాధించింది. ఇంకా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర సాటర్డే కావడంతో ఏమాత్రం తగ్గకుండా 6 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించగలిగింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి రెండవ రోజు ఏమాత్రం డ్రాప్స్ లేకపోవడంతో సినీ వర్గాల సమాచారం ప్రకారం రెండవ రోజు ఈ సినిమాకి 15 కోట్ల గ్రాస్ నెంబర్ అయితే రాబోతోంది. ఇంకా బాక్సాఫీస్ దగ్గర మూడవ రోజు సండే కావడం, చాలా ఏరియాల్లో ఈ సినిమాకి బుకింగ్స్ ఏమాత్రం తగ్గకుండా ఇంక్రీజ్ అవ్వటం, కొన్ని ఏరియాల్లో ఎక్స్ట్రా థియేటర్స్ ని కూడా యాడ్ చేయడంతో ఈ సినిమాకి లాంగ్ రన్ లో దిమ్మ తిరిగే నంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఆదివారం రోజున ఈ సినిమాకి ఆల్మోస్ట్ 8 కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చే అవకాశం ఉంది. వరుసగా 3 రోజుల బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 60 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోందని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. మన Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి దిమ్మ తిరిగే నంబర్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఈ సినిమాలోని kannappa పాత్రలో మన manchu vishnu క్యారెక్టర్ కి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించిన kannappa సినిమా boxoffice దగ్గర బ్లాక్ బస్టర్ స్టేటస్ ని సొంతం చేసుకుంది. Kannappa సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.